అందరు రెడీ ఉన్నారా? లెక్కలు చేద్దామా భరత్? ఓకే బేటా, చూడు మణిమిత చూడు నాన్న, ఏ లెక్కలు చేస్తున్నాం చూడండి. రాత లెక్కలు చేస్తున్నాం. ఫస్ట్ లెక్క ఏముంది నాన్న? 36 పుల్లల కట్టను ప్రతి కట్టలో 6 పుల్లలు ఉండేలా కట్టలుగా విభజించారు. అయితే ఎన్ని కట్టలు అవుతుందో మనం చెప్పాలి. చూద్దాం. మనం వచ్చిన వాళ్ళు చెప్తున్నారు ఆన్సర్, కానీ రాని వాళ్ళ కొరకు చేయాలి. ఇక్కడ నేను ఏం చేస్తున్నానన్నా, పుల్లల బదులు చింతపిచ్చలు తీసుకుంటున్నాను నేను, సరేనా? ఇప్పుడు నాకు ఎన్ని కావాలి పుల్లలు?
36.
ఎన్ని కావాలి నాన్న? 36 కావాలి నాకు. నేను మీకు ఏం చేసిన బేటా, చింతపిచ్చలు ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని ఇచ్చినా? 10 10 ఇచ్చిన కదా. 10 10 ఇచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు 10 10 బాక్సులలో పెట్టేసేయండి ఒక్కొక్కరు. పెట్టండి చెప్తా, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి అన్న. చెప్పండి, ఇది ఎంత? ఇది కలిపితే, ఇది కలిపితే, ఇది కలిపితే 40 అయింది. నాకు ఎన్ని కావాలి? 36 కావాలంటే మరి ఇంట్లోకి వెళ్ళి ఎన్ని తీసేయాలి? తీసేయండి. ఎన్ని తీసేయాలి? 4 తీసేయి.
6
ఇక్కడ ఎన్ని ఉన్నాయి చూడు. 4 తీసిండ్రా? ఎన్ని తీసిండ్రు మీరు? ఇక్కడ ఎన్ని ఉండాలి? ఇప్పుడు చెప్పండి. 10. చూడండి 10 ఉన్నాయా లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6. ఎంత అయింది ఇప్పుడు? 36 అయింది కదా. ఇవి 10, ఇవి 10, ఇవి 10, ఇవి 6. ఇప్పుడు ఏమైంది మనకు? 10 + 10 + 10 + 6 ఎంత అయింది? 36 అయింది కదా నాన్న. ఇప్పుడు ఎన్ని కట్టలు కట్టాలట ఒక దాంట్లో? 6 6 కట్టాలట కట్టలు. చూద్దాం, ఆగండి ఆగండి నాన్న. 6 6 వస్తాయి కదా. మనము 36 వరకు 6 6 పెట్టుకుందాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36. ఇక్కడ చుక్క పెట్టినా కదా నేను, ఒక చుక్క మీద ఒక చింతపిచ్చ పెట్టండి.
ఒక్కొక్క చుక్క మీదనా? సరే సార్.
పెట్టారు కదా నాన్న, పెట్టారు కదా, వెరీ గుడ్. చూడండి, మనం ఆర్ఆర్ తీసుకున్నాం కదా, లెక్కలో చెప్పినట్టు ఆర్ఆర్ తీసుకున్నాం. చూద్దాం ఇక్కడ ఎన్ని ఉన్నాయి? 6. ఇక్కడ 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 చూడండి, కౌంట్ చేసుకోండి. 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6. 6 6 కట్టలు పెట్టేసినాం. అంటే దాని అర్థం ఏంటిది? 36ని మనము 6 6 కట్టలు చేస్తే ఎంత వచ్చిందన్న? ఎన్ని వచ్చినాయి? ఎన్ని గ్రూపులు వచ్చినాయి? 1 2 3 4 5 6 వచ్చినాయి. దాని అర్థం ఏంది? 6 6 36, 6 వచ్చేసినాయి. ఇది ఆన్సర్. ఇంకో లెక్క చేద్దామా?
చేద్దాం సార్.
నెక్స్ట్ లెక్క చూడండి అన్న. 80 పుల్లల కట్టను ప్రతి కట్టలో 8 పుల్లలు ఉండేలా ఎన్ని కట్టలు అవుతాయో చూడాలి మనం. ఫస్ట్ 80 పెట్టుకోవాలి కదా మనము. పుల్లల బదులు మనం చింతపిచ్చలు పెట్టుకుంటున్నాం. ఫస్ట్ మనకు ఎంత కావాలి? 80 కావాలి. ఎంతనన్నా? 80. ఇప్పుడు నేను సర్కిల్స్ పెడతా, అందులో మీ 10 బిచ్చలు అందులో పెట్టేసేయాలి. పెడతారా?
పెడతాం.
పెట్టేసేయండి 10 10.
ఫస్ట్ సార్
చూడండి అన్న, ఇప్పుడు మనము ఇవి 80 ఉన్నాయి కదా, చూడండి 10, ఇది ఈ 10 కలిస్తే
20, 30, 40, 50, 60, 70,
80. మనము ఒక్కొక్క కట్టలో ఎన్ని ఉండాలట? 8 ఉండాలట. మనము ఇప్పుడు అవన్నీ ఇవేం చేద్దాము? మొత్తం 80 ఉన్నాయి కదా ఇవి, మీకు 80 ఉండాలని చూపినకు ఒక దగ్గర పెట్టేసిన. ఇప్పుడు ఏం చేద్దాం? ఇవన్నీ ఒక దగ్గర తీసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కొక్క దగ్గర 8 8 పెట్టుకుంటూ పోవాలి మనం. ఒక కట్టలో 8. నేను ఒకటి చూపిస్తాను, మిగతా మీరు పెడుతూ రాగండి. 1 2 3 4 5 6 7 8. దీని ప్యాటర్న్ మార్చుదామా? కిందికే పెడదాం ఇట్లా. 8 అయిందా? 8. ఓకేనా? అట్లా అన్ని ఎన్ని ఎనిమిదిలు వస్తాయో మనం పెట్టాలి ఇప్పుడు. రెడీ చూడండి. 1 3 4 5 6 7 8.
2
గుడ్. నెక్స్ట్ 1 2 3 4 5 6, 7,
8,
8 అయిపోయిందన్న. నెక్స్ట్ 1
1, 2 పెట్టలే, 1,
పెట్టినా నేను 2 అలవాటు అయిపోయింది మీకు. 2 3 4 4 5 6 7 8.
5 7 8
నెక్స్ట్ 1 2 3 4 5 6 7 8. నెక్స్ట్ 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. నెక్స్ట్ 2 3 4 5 6 7 8.
1
1 2 3 4 5 6 7 8. నెక్స్ట్ 1 2 3 4 5 6 7. చూడండి ఎన్ని కట్టలు అయినాయి? 1 2 3 4 5 6 7 8 9 10. 80ని 8 8 కట్టలు చేస్తే ఎన్ని కట్టలు వచ్చినాయి? 10 ఆన్సర్. మీ భాగాహార రూపంలో ఎట్లా వేస్తారు తెలుసా దీన్ని? చూడండి, 80ని ఎన్ని కట్టాలు చేసినాము? 8 8 ఉన్నాయి ఒక్కొక్క కట్టల చేస్తే చూడండి, 8 ఎక్క 8, మళ్ళీ 0 దించుకుంటే 8 0 0. ఈ 10 ఆన్సరు. నెక్స్ట్ మీరు చేస్తారా? చేస్తారా నాన్న?